ప్రస్తుతం మనం కావలి ఐకానిక్ సెంటర్ జాతీయ జెండా వద్ద ఉన్నాము. నిన్న ఏదైతే మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటించారో ప్రతాప్ కుమార్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇక్కడ ఈ ఫోటో గ్యాలరీ చూసేందుకు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన అనంతరం CMD news రిపోర్టర్గా నేను ఆయన్ను క్వశ్చన్ అడగడం జరిగింది. సార్, గతంలో ఇక్కడ ఫైలాన్ శిలాఫలకం ఉన్నది, దాన్ని ఉన్న ప్లేస్లో జాతీయ జెండా పెట్టారు, దీనిపై మీ స్పందన ఏంటని అడిగాను తప్ప నేను గతంలో మీరు ఇక్కడ ఫైలాన్ను ధ్వంసం చేశారని కానీ కొట్టిపారేశారని కానీ నేను ఎక్కడ అనలేదు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఈ జాతీయ జెండాను నిర్మించిందని కూడా అడగలేదు నేను. కానీ నేను అడిగింది గతంలో ఉన్న ఫైలాన్ శిలాఫలకం ఏదైతే ఉన్నదో దాన్ని ఇక్కడ ఉన్నది, మీరు అదే ప్లేస్లో జాతీయ జెండా పెట్టారు, దానిపై మీ స్పందన ఏంటంటే దానికి జాతీయ జెండా ఫైలాన్ ఉన్న చోట ఫైలాన్ పెట్టాలి కానీ జాతీయ జెండా ఎందుకు పెట్టారని మీరు అన్నారు. అదే టెలికాస్ట్ చేస్తాం. మేము ఎక్కడా కూడా తప్పుగా ఎక్కడా కూడా ఆ వార్త ప్రచారణ చేయలేదు. అలాగని తప్పుగా కానీ ఉంటే ఇదే జాతీయ సెంటర్లో క్షమాపణ చెప్పేందుకు కూడా నేను రెడీగా ఉన్నాను. అలాగే తప్ప తప్పుడు వార్తలు ఎక్కడా మేము క్రియేట్ చేయలేదు. ఎక్కడ మేము జరిగింది జరిగినట్టే చూపించాం. ఆ గతంలో ముసునూరు రోడ్డు ఉంది, ముసునూరు రోడ్డులో మీరు మీ ఇంటి పక్కన రోడ్డు కూడా వేసుకోలేని పరిస్థితిలో ఎమ్మెల్యేగా గెలిచిన నెల రోజుల్లోనే అక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులు వెచ్చించి అక్కడ రోడ్డు వేసుకున్న పరిస్థితి. అదే సొంత నిధులతో మళ్ళీ ఇక్కడ కావలి ఐకానిక్ సెంటర్ ఏదైతే శిలాఫలకం ధ్వంసం చేశారో ఆ ఫైలాన్ ఉన్న ప్రదేశంలో జాతీయ జెండా జాతీయవాదం తెలిపేందుకు I love Kavali అనే ఐకానిక్ సెంటర్ గా, సెల్ఫీ సెంటర్ గా ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా మీరు ఒక సెల్ఫీ మంచి ఉద్దేశంతో వచ్చి నిన్ను చూడటం జరిగింది. నిన్న చూసిన వెంటనే నేను మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడగడం తప్ప నేను మిమ్మల్ని ఎక్కడా కూడా మీ అక్కడ జరిగింది జరిగినట్టు కానీ తప్పుడు వార్తలు చేశారు. మధు అంటే ఎవరో తెలియదు, CMD news అంటే ఎవరో ఎక్కడుంటో తెలియదు. గత 15 సంవత్సరాలుగా మీతో నేను జర్నీ చేశాను సార్. జర్నీ చేసినప్పుడు మధు తెలుసు, మధు వార్తలు కావాలి అన్ని చూశారు మీరు. కానీ 15 సంవత్సరాలు మీతో జర్నీ చేసిన ఒక కరివేపాకు మాదిరి తీసివేశారంటే అది మీరే నిర్ణయించుకోవాలి. కానీ ఎక్కడా కూడా మేమైతే ఎక్కడా కూడా ఎవరిని మర్చిపోము. అందరూ మా ఉద్దేశం ఏంటి, మా జాబ్ మేము చేయాలి. మేము ఒక విలేకరిగా జరిగిన సంఘటనపై క్వశ్చన్ అడిగే హక్కు మాకు ఉంటుంది, అదే అడిగాం తప్ప మీరు ఒకసారి నిన్న అదే ప్రదేశంలో ఉన్న మాట్లాడుతూ ఏమన్నారో ఒకసారి వీడియో కూడా ఉంది, అది చూడండి.
మన జాతీయ జెండా వద్దకు మనం పోవడం జరిగింది. అక్కడ దాని గురించి మనం మంచి పని చేశావు అని చెప్పడం జరిగింది. కొంతమంది మీడియా సోదరులు కావాలని పని కట్టుకొని కావలి ఎమ్మెల్యే కాడున్న మీడియా తొత్తు వాళ్ళు ఖండనిస్తున్నారు. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. మనం ఏదైనా మాట్లాడితే తెలుగుదేశం వారు నా మీటింగ్ పెట్టాగా, ప్రెస్ మీట్ పెట్టాగా, నాయకులు మాట్లాడాగా, లేదా ఎమ్మెల్యే గారు మాట్లాడాగా, మాకు అది కనిపించడం కావాలి కాన్స్టిట్యున్సీలో. తెలుగుదేశం తొత్తుగా పనిచేస్తున్న కొంతమంది ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ తొత్తులు మీడియా వారు ఆన్సర్స్ ఇస్తున్నారు. ఒక తొత్తు, అతని పేరు మధు అనుకుంటాను. మీటింగ్ మొత్తం అయిపోయింది. మేము పోయేటప్పుడు అతనే నా కాడకు వచ్చాడు. ఏం చేయాలి అబ్బాయింది? CMD ఛానల్ మధు అనే అతను, అతనే నా కాడకు వచ్చాడు. నేను అసలు దాని గురించి మాట్లాడేమను వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏం క్వశ్చన్ అడిగాడు తెలుసా? ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు పైగా నుండే చోట జెండా పెట్టాడు, అది పెడితే దాని మీద నీ స్పందన ఏంది అని ఆయన అడిగాడు నన్ను. దానికి నేనేం చెప్పాను తెలుసా? జెండా పెట్టిన కావ్య కృష్ణారెడ్డి గారిని అడగండి దాని గురించి, నన్ను ఎందుకు అడుగుతావు అని చెప్పాను అంతే. ఎందుకంటే మీడియా సోదరులు అంతా కూడా ఉన్నారు. కానీ దాన్ని ఏ విధంగా చిత్రీకరించాడంటే, జాతీయ జెండాని ఎమ్మెల్యే గారు అవమానపరిచారు, పైగాన ప్రాంతంలో జాతీయ జెండా ఎందుకు పెట్టాడు అని అడిగాడు అని చిత్రీకరించి దాన్ని వాట్సాప్ గ్రూపు వేస్తే అసలు అడక రానోళ్ళు అంటారు కొంతమంది పనికి మానవులు మీడియా వాళ్ళు, వాళ్ళు దాన్ని మరి వాట్సాప్గా పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఎంత అమాయకంగా ఉందో మీడియా అంటే, ఏ విధంగా గబ్బు పట్టిస్తున్నారో అనేది ఒక్కసారి ఆ పనికి మారిన వాళ్ళకి నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే ధైర్యంగా ఇప్పుడు నేను మాట్లాడాను, మాట్లాడింది మాట్లాడినట్టు వేస్తేనే మీ మీడియా, లేకుంటే మీరు అంతా కూడా పనికి మారినోళ్ళే. నేనేం మాట్లాడానో అదేంటి ధైర్యం ఉంటే మాట్లాడంది వక్రీకరించి వేసే వాళ్ళని ఏమంటాం, పనికి మారిన మీడియా వాళ్ళు అంటాం. కాబట్టి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆ సీఎండి మధుగ్గడ వార్నింగ్ ఇస్తున్నా, ఇట్లాంటి పనులు చేస్తే నీలాంటి పనికి మారినోడు కూడా ఆ పనికి మారిన TV5 Manohar మీ ఇద్దరు చిరకపాటే, మీకు తొందరగా చిరక కొట్టిడే ప్రతిగా కొడతారు అని కూడా తెలియజేస్తున్నాను.
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లో జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా కట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
దాంట్లో క్లుప్తంగా ఉంది. మీరు అన్న మాటలే టెలికాస్ట్ చేస్తాం, కొత్తవి ఏం మేము చిత్రీకరించలేదు. ఎక్కడా కూడా మేము దాని గురించి మాట్లాడలేదు. మేము మీరు మాట్లాడిన వార్త మాటకే మేము టెలికాస్ట్ చేసాం. అదేవిధంగా ఈరోజు ఈ జాతీయ జెండాపై మాట్లాడేందుకు కూడా కొంతమంది నాయకులు కూడా ఇక్కడికి వచ్చున్నారు. కావలి పట్టణ టీడీపీ మహిళా నాయకురాలు కూడా శ్రీదేవి గారు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, నిన్న జాతీయ జెండా దగ్గరికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నేను అడిగిన ప్రశ్నకు, అంటే గతంలో ఇక్కడ ఫైలాన్ శిలాఫలకం ఉన్నది, దాని ప్లేస్ లో జాతీయ జెండా పెట్టారు, దానిపై మీ స్పందన ఏందని అడిగాను. జాతీయ జెండా ఫైలాన్ ఉన్న చోట ఫైలానే పెట్టాలి, జాతీయ జెండా ఎందుకు పెట్టారు అని అన్నారు. ఆ వార్త టెలికాస్ట్ చేయడంతో మేమేదో తప్పుడు వార్త పెట్టామనే ఉద్దేశంతో ఆయన మాట్లాడారు. దానిపై మీరు ఎలా ఏమంటారు?
ఇప్పుడు ఆయన మాట్లాడింది, మీరు అడిగిన క్వశ్చన్, ఆయన చెప్పిన సమాధానం రెండూ కూడా వీడియోలో మేము కూడా చూసాం. అది చూసే నేను వాట్సాప్ లో నేను కామెంట్ పెట్టా, ఏమని, అన్నగారు మరి పైలాన్ పడిపోయింది, ధ్వంసమైన చోట పైలానే పెట్టాలంటున్నారు, మీ ప్రభుత్వ హయాంలోనే పైలాన్ పడిపోయింది, దానికి కారకులు ఎవరో మీరు ఎందుకు కనిపెట్టలేకపోయారు, కారణం ఏంటి? సరే పడిపోయింది, పడిపోయిన తర్వాత మీరే పెట్టి ఉండొచ్చుగా పైలాను, మీరు పెట్టుంటే మీరు ఇవాళ ఈ మాట తూలేవాళ్ళు కాదు. పైగా జాతీయ జెండా ఎందుకు అనేది చాలా హాస్యాస్పదం, అవమానకరం. మన జాతీయ జెండా ఎందుకు అని అంటారా ఎవరన్నా? అందులో 2 సార్లు శాసనసభ్యులుగా గెలిచిన మన అన్నగారు జాతీయ జెండా ఎందుకు అన్నారంటే ఇంకా ఏమనుకోవాలి, అది అవమానమే కదా. ఆయనకి ఆ జెండా మీద అభిమానం లేనట్టే అని నేను అనుకోవాల్సి వస్తుందని నేను కామెంట్ పెట్టా. కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అని అన్నారు. కక్ష సాధింపు చర్యలు ఎవరు ఎందుకు చేస్తారు? మీరు ఎవరినన్నా ఇబ్బంది పెట్టారా? మీరు ఎవరినన్నా అనరాని మాటలు అన్నారా? అంటే తప్ప మీ మీద కక్ష పెట్టుకునే అవకాశం ఎవరికి ఉండదు కదా. కక్ష సాధింపు చర్యలు చేసే విధంగా మీరు ఎందుకు ప్రవర్తించారు? కారణం ఏంటి? మరి మీరు పథకాలు నెరవేర్చండి అన్నారు, పథకాలు నెరవేరుస్తారు. మీరు చెప్పండి, మీరు నెరవేర్చాలా? ఆ రోజున మీరు నెరవేర్చారా? మీరు చెప్పినా చెప్పకపోయినా ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఆల్రెడీ కృష్ణారెడ్డి గారు అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నారు. మీరు చెప్పినా చెప్పకపోయినా ఆయన ఖచ్చితంగా సుందరంగా తీర్చిదిద్దుతారు, కనకపట్నాన్ని చేసి తీరుతారు. కాబట్టి మీలో లొసుగులు పెట్టుకొని మీరు ఏదో అనాలన్నట్టుగా ఇలా ఎదుటి వాళ్ళని అంటాం కరెక్ట్ కాదు. ఎందుకంటే నాకు ఫోన్ చేసి అన్నారు, అమ్మా నువ్వంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, ఆ రెస్పెక్ట్ ను పోగొట్టుకోమాక, నువ్వు కామెంట్లు పెడుతున్నావు నా మీద, అలాంటి కామెంట్లు పెట్టొద్దు, ఆ రెస్పెక్ట్ పోగొట్టుకోమాక అని చెప్పారు. అంటే అన్న పార్టీ పరంగానే కాదు, మామూలుగా కూడా అడిగాను నేను, పార్టీ మహిళా నాయకురాలుగా అడిగాను, మామూలుగా అడిగాను. నేను అడిగిన దాంట్లో తప్పేంటి? మీరు అన్న చేసిన, మీరు చెప్పినాటికే నేను సమాధానం ఇచ్చాను. ఇందులో రెస్పెక్ట్ పోగొట్టుకునేది ఏముంటది? నిజంగా అభిమానం ఉంటే ఇట్లాంటి వాటికి పోదు.
కాబట్టి మన మాజీ ఎమ్మెల్యే గారు నా సోదరులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి నిజంగా మీకు నా మీద అభిమానం ఉంటే అభిమానం పోదది ఇట్లాంటి వాటికి. కాబట్టి ఇందులో మీరు ఆలోచించాల్సిన విషయం ఏమి లేదు.
ఇక్కడ ఫైలాన్ ఉన్న ప్రదేశంలో జాతీయ జెండా పెట్టారు కదా, దీనిపై మీ స్పందన ఏంటని మన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని అడిగాము. అడగంగానే ఆయన ఫైలాన్ ఉన్న చోట ఫైలానే పెట్టాలి, జాతీయ జెండా ఎందుకు పెట్టారని అడిగారు. దీనిపై మనం వార్త వార్తగానే టెలికాస్ట్ చేశాము. దీనిపై మాట్లాడేందుకు స్థానిక నాయకులు ఇక్కడ ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, నిన్న మాజీ ఎమ్మెల్యే గారు స్పందించిన తీరు ఎలా ఉంది?
గతంలో ఇక్కడ పైలాను ఉంది కదా, ఈరోజు 100 అడుగుల జాతీయ జెండా కట్టారని చెప్పి మీరు క్వశ్చన్ వేశారు. పైలాను ఉన్న చోట పైలానే కట్టాలి కదా అని వారు ఇచ్చిన సమాధానానికి ఇక్కడ జాతీయ జెండా పట్టడం సరైనటువంటి పద్ధతి కాదనో లేకపోతే జాతీయ జెండా ఉంచడం మంచిది కాదనో అనే భావన ప్రజలకు, మాలాంటి వాళ్ళకి, దిగువ స్థాయిలో ఉండే వాళ్ళకి అర్థం చేసుకుంటాం మేము. పైలాను అసలు పైలాన్ ఎటుపోయింది? గతంలో పైలాన్ ఉన్నింది ఇక్కడ. పైలాన్ ఉన్న చోట ఈరోజు జాతీయ జెండా కట్టారు. ఆ పైలాన్ ఎవరు ఎత్తుకోబోయారు? ముందు అది తేలాలి. ముందు ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎంతో ఆ రోజు దాదాపు 63 కోట్ల రూపాయలతోటి మంచినీటి పథకానికి, కేంద్ర అమృత పథకానికి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, ఆ రోజు వెంకయ్యనాయుడు గారు, మరి జనవరి శాఖ మంత్రులు అందరూ కూడా కావలి మీద ఉన్నటువంటి ప్రేమతోటి మంచినీటి పథకానికి 63 కోట్ల రూపాయలు మరి ఇస్తే దానికి చిహ్నంగా ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు వచ్చినప్పుడు ఇనాగరేషన్ చేసి ఇక్కడ పైలాన్ని నిర్మించడం జరిగింది ఆనాటి ప్రభుత్వం, ఆ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వము రాత్రికి రాత్రే పైలాన్ ప్రాజెక్టును ధ్వంసం చేశారు. ఈ రోజు 100 అడుగుల జెండా ఉన్న ప్లేస్లో పైలాన్ ఉన్నింది, ఇక్కడ జాతీయ జెండా కట్టారు కదని మీరు అడిగారు కదా. సరే, ఆ పైలాన్ ఎటుపోయింది? మేము ఈరోజు కావలి శాసనసభ్యులు ఒకటే అడుగుతున్నాం, ఆ పైలాన్ ఉన్న చోట జాతీయ జెండా మీరు కట్టారు కాబట్టి ఆ పైలాన్ ఎటుపోయింది? ఆ పైలాన్ ఎటుపోయిందో, ఎవరు జోబులు వేసుకొని పోయారో, ఏ భూచోడు ఎత్తుకొని పోయాడో ఆ పైలాన్ మీద ముందు మీరు నిగ్గు తేల్చండి. అది వాళ్ళకి అనుమానం ఉంది, పైన మా పైలాన్ ఎటుపోయింది అని చెప్పిన అనుమానం ఉంది. ఆ అనుమానాన్ని మీరు నివృత్తి చేయండి. దాన్ని తీసుకొని వచ్చి ఈ రోజు సరే పైలాన్ పోయింది, భూచోడు ఎత్తుకొని పోయారు, దాంట్లో ప్రజలందరికీ కూడా మంచి కార్యక్రమం అని చెప్పి 100 అడుగుల ఎత్తులో ప్రతి ఒక్కరు కూడా 100 వేలాది కోట్లు వాళ్ళైనా జాతీయ జెండాకి తల ఎత్తి జెండాకి నమస్కారం చేసే విధంగా కావలి శాసనసభ్యులు దాన్ని నిర్మించారు. నిర్మించిన దానికి కాన్సెప్ట్ ఏంది? ఉన్న ఊరికి మనందరం కూడా సేవ చేయాలా. భారతదేశంలో ఈ జాతీయ జెండాకి ఏదైతే మనం సెల్యూట్ చేస్తున్నామో ఆ జెండా వచ్చేదానికి కారకులైనటువంటి ఉద్యమకారులు, ఇంకా ఆ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేశ అభివృద్ధికి ఒక పెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఈ దేశం ప్రపంచ దేశాల్లో మంచి ఉన్నత స్థానంలో ఉంది అంటే దానికి కారకులైనటువంటి రాజ్యాంగం రాసినటువంటి వారు కావచ్చు, వందే మాతరం చేసిన పాడినటువంటి రచించినటువంటి కావచ్చు. అదేవిధంగా ఇవన్నీ కూడా ఈరోజు ఆయన ఒక కాన్సెప్ట్ పెట్టుకొని, అదేవిధంగా కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుండి ఎంతమంది శాసనసభ్యులు పనిచేశారు, ఆ శాసనసభ్యులు పనిచేసినటువంటి వాళ్ళ పనితీరు, చేసినటువంటి సేవలను గుర్తించి, అదేవిధంగా లక్షలాది మందికి ఇచ్చినటువంటి ఆ మహనీయుడు డిఆర్ గారిని అక్కడ నుంచి ఇలా కూడా గుర్తించి అక్కడ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున సెల్యూట్ చేసి ఆ జాతీయ జెండా ఎగరేసేటప్పుడైతే సుమారుగా 10,000 మంది విద్యార్థిని విద్యార్థుల యొక్క సమక్షంలో 5 మంది మరి వికలాంగులు వాళ్ళ చేత ఇనాగరేషన్ చేపించి ఒక మహత్తర కార్యక్రమం ఆ జెండా ఎగురుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి 10,000 మందిలో కావచ్చు, మేం కావచ్చు, మా యొక్క ప్రతి ఒక్కరికి కూడా ఈ జెండా ఎగిరేటప్పుడు రోమాలని నిక్క బొడుచుకుని తల్ల ఎత్తి మేమందరం కూడా సెల్యూట్ చేసినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ జెండా కట్టినప్పుడు మరి ఎందుకు దాని గురించి మీరు మాట్లాడారని చెప్పి మాకైతే అర్థం కావట్లేదు. ఈ జెండా కట్టడం మంచిది, ఈ ప్లేస్ మంచిది, బాగుందని చెప్పేసి ఉంటే బాగుండేదని మా యొక్క అభిప్రాయం అది.
అలాగే గతంలో ఇక్కడ ఫైలాన్ ప్రాజెక్ట్ ఉండేది. ఆ ఫైలాన్ ప్రాజెక్ట్ లో జాతీయ జెండా కట్టడం మంచి ఉద్దేశమే. కానీ ఫైలాన్ ప్రాజెక్ట్ ఏమైంది, ఫైలాన్ శిలాఫలకం ఏమైంది, కావలి పట్టణ ప్రజలకు తెలియాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. దానికి కారకులైన వారిపై కూడా చర్యలు తీసుకొని ఆ ఫైలాన్ ప్రాజెక్టు మరో చోట నిర్మించే విధంగా చూడాలని చెప్పేసి స్థానిక నాయకులు, టీడీపీ నాయకులు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.